Hello friends, welcome to Crime Watch with Harshavardhan. ఈ నేర ప్రపంచంలో చిత్ర విచిత్రమైన క్రైమ్స్ సంఘటనలు జరుగుతూ ఉంటాయి. పూణే నేర చరిత్రలో జరిగిన ఒక క్రైమ్ సంఘటన ఇంతకు ముందు ఎన్నడూ జరగలేదు. 2022, 2022 డిసెంబర్ 17వ తారీఖు పూణేకి దగ్గరలో ఉన్న ఒక గ్రామంలో ఒక పొలం ఉంది. పొద్దున్నే ఒక రైతు అటుగా వెళుతూ ఆ పొలంలో ఒక వ్యక్తి డెడ్ బాడీ ఉండడం గమనించాడు. ఆ డెడ్ బాడీకి తల లేదు, మొండెం మాత్రమే ఉంది. ఆ మొండెం కూడా ముక్కలు ముక్కలైపోయి కనిపించింది. ఒక రోటావేటర్ అన్న మిషన్కి చిక్కుకొని ముక్కలైపోయి ఉండడం ఆ రైతు గమనించాడు. ఒకప్పుడు రైతులు పొలాన్ని ఎడ్లతో నాగలి కట్టి దున్నుతూ ఉండేవారు. టెక్నాలజీ పెరిగింది. ఇప్పుడు ట్రాక్టర్ వెనకాల రోటావేటర్ అన్న మిషన్ని కట్టి దాంతో ఇప్పుడు పొలాలు దున్నుతున్నారు. రోటావేటర్ మీరు చూసే ఉంటారు. పొలాలు దున్నడానికి, గోతులు తవ్వడానికి దాన్ని ఉపయోగిస్తూ ఉంటారు. అటువంటి రోటావేటర్ అన్న మిషన్కి ఒక వ్యక్తి మొండెం చిక్కుకొని ముక్కలైపోయి ఉండడం గమనించాడు. చుట్టూ రక్తం ఉంది. చూడ్డానికి ఆ దృశ్యం భయంకరంగా ఉంది. ఆ రైతు భయపడిపోయి వెంటనే గ్రామస్తులకి ఈ విషయం అంతా చెప్పాడు. ఊళ్ళో వాళ్ళకి. ఊళ్ళో వాళ్ళందరూ వచ్చారు, చూశారు. ఒకడు వెంటనే పోలీసులకు సమాచారం అందించాడు. పోలీసులు వచ్చారు. చూస్తే ఆ రోటావేటర్కి ఈ డెడ్ బాడీ చిక్కుకొని ముక్కలు ముక్కలపై ఉండడం పోలీసులు గమనించారు. ఆ ముక్కల మీద అంటే డెడ్ బాడీ మీద దుస్తులు కూడా ఉన్నాయి. తల మాత్రం లేదు. తల ఏమైపోయింది? బహుశా ఆ రోటావేటర్కి చిక్కుకొని అది కూడా ముక్కలు ముక్కలైపోయిందేమో తల కూడా అని పోలీసులు మొదట్లో అనుకున్నారు. కానీ తల ఏమైపోయింది అన్న అనుమానం మాత్రం పోలీసులకి అలాగే ఉండిపోయింది. సరే, ఆ ట్రాక్టర్ ఎవరిది అని ఆరా తీస్తే ఆ ట్రాక్టర్ అదే ఊరికి చెందిన సుభాష్ అన్న వ్యక్తిదని తెలిసింది. దాంతో పోలీసులు సుభాష్ కుటుంబ సభ్యులు పిలిపించారు. కుటుంబ సభ్యులు వచ్చారు. మృతుడి ఒంటి మీద అంటే ఆ ముక్కలైపోయిన డెడ్ బాడీ ఒంటి మీద ఉన్న దుస్తులు చూసి అది సుభాష్ అని గుర్తించి బోరున విలపించారు. ఆ తర్వాత పోలీసులు ఆ డెడ్ బాడీకి పోస్ట్ మార్టం అది పూర్తి చేసి కుటుంబ సభ్యులకి అప్పగించారు. కుటుంబ సభ్యులు అంత్యక్రియలు కూడా చేశారు. డిసెంబర్ 24వ తారీఖు సుభాష్ సంతాప దినంగా ప్రకటించారు. సంతాప దిన సంతాప సభ ఏర్పాటు చేశారు. ఒక పాంప్లెట్, బ్యానరు అది ఏర్పాటు చేసి సుభాష్ పుట్టినరోజు, పుట్టిన సంవత్సరం, అలాగే చనిపోయిన రోజు, చనిపోయిన సంవత్సరం ఇదంతా బ్యానర్ మీద ముద్రించి ఈ రోజు సంతాప సభ నిర్వహిస్తున్నాం కాబట్టి అందరూ రావాలని ఫోటో కూడా ఆ బ్యానర్ మీద వేసి ఊళ్ళో పెట్టారు. సరే, ఆ సంతాప సభకి ఊళ్ళో వాళ్ళందరూ వచ్చారు. బంధువులు, ఫ్రెండ్స్ అందరూ వచ్చారు. సంతాప సభలో భోజనాలు అవి చేశారు. ఆ తర్వాత ఎవరిళ్ళకి వాళ్ళు వెళ్ళిపోయారు. ఈ సుభాష్ ఉంటున్న ఊరికి పక్కనే ఇంకొక ఊరుంది. ఆ ఊళ్ళో సుభాష్ చెల్లెలు ఉండేది. డిసెంబర్ 22వ తారీఖు ఒక విచిత్రం జరిగింది. డిసెంబర్ 22వ తారీఖు రాత్రి సుభాష్ చెల్లెలు ఇంటి తలుపు ఎవరో తట్టినట్టు అనిపించింది. సుభాష్ చెల్లెలు ఇంటి తలుపులు తెరిచింది. ఎదురుగా ఉన్న వ్యక్తిని చూసి స్పృహ తప్పి పడిపోయింది.
ఎందుకంటే ఎదురుగా ఉన్న ఆ వ్యక్తి ఎవరో కాదు, చనిపోయాడు అనుకుంటున్న సుభాష్. సుభాష్ని చూసి దయ్యమని స్పృహ తప్పి పడిపోయింది. ఆ తర్వాత స్పృహలోకి వచ్చి దయ్యం కాదు, నిజంగానే తన అన్న బతికే ఉన్నాడు, తన ఎదురుగా ఉన్నాడు అన్న సంగతి తెలుసుకుని సుభాష్ చెల్లెలు ఆనందంతో ఉబ్బి తబ్బిబ్బైపోయింది. ఈ విషయం ఊళ్ళో వాళ్ళందరికీ తెలిసింది. అందరూ వచ్చారు. అందరి మొహాల్లో సంతోషం వెల్లివిరిసింది. చనిపోయాడనుకున్న సుభాష్ బతికొచ్చాడు. మొత్తానికి సుభాష్ బతికే ఉన్నాడని అందరూ ఆనందంతో మురిసిపోయారు. ఆ ఊళ్ళో ఉంటున్న ఒక వ్యక్తి సుభాష్ ఊళ్ళో వాళ్ళందరికీ, కుటుంబ సభ్యులకి ఈ విషయం చెప్పాడు. మొదట్లో సుభాష్ ఊళ్ళో వాళ్ళు, కుటుంబ సభ్యులు ఈ విషయం నమ్మలేదు. కానీ ఆ తర్వాత అది నిజమని తెలుసుకుని వాళ్ళు కూడా సంతోషంతో ఉబ్బి తబ్బిబ్బైపోయారు. ఇక్కడ సుభాష్ చెల్లెలు తన అన్నం తీసుకుని సుభాష్ ఉంటున్న ఊరికి వెళ్ళింది. ఊళ్ళో వాళ్ళందరూ వచ్చారు. సుభాష్ని చాలా మంది కౌగిలించుకున్నారు, ఆనంద బాష్పాలు రాల్చారు, అందరూ ఆనందించారు. మరి కొంతమంది ఏమో దయ్యమేమో, రేపొద్దున ఏం జరుగుతుందా అని విచిత్రంగా భయంగా చూశారు. కొంతమంది తొంగి తొంగి చూశారు. మొత్తానికి ఊళ్ళో వాళ్ళందరి మొహాల్లో సంతోషం వెల్లివిరిసింది. ఈ విషయం ఆ నోట ఈ నోట పోలీసులకు తెలిసింది. అరే, 4 రోజుల క్రితం సుభాష్ చనిపోయాడు, అంత్యక్రియలు కూడా అయిపోయాయి, సంతాప సభ కూడా ఏర్పాటు చేశారు, ఊళ్ళో వాళ్ళందరూ వచ్చారు, భోజనాలు చేశారు, ఎవరిళ్ళకి వాళ్ళు వెళ్ళిపోయారు. ఇప్పుడు సుభాష్ బతికి ఎలా వచ్చాడు? పోలీసులకు అప్పటికే సుభాష్ తల ఏమైందన్న అనుమానం ఉంది. పైగా చనిపోయాడనుకున్న సుభాష్ బతికొచ్చాడు. అప్పటికే అదే పోలీస్ స్టేషన్లో మరొక మిస్సింగ్ కంప్లైంట్ నమోదైంది. సుభాష్ ఉంటున్న ఊరికి పక్కనే మరొక ఊరుంది. ఆ ఊళ్ళో రవీందర్ అన్న ఒక వ్యక్తి మిస్ అయ్యాడని అదే పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ నమోదైంది. సుభాష్ ఏ రోజైతే చనిపోయాడో డిసెంబర్ 17వ తారీఖు, అదే రోజు రవీందర్ మిస్ అయ్యాడని పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఉంది. ఇక్కడ రవీందర్ సుభాష్కి ఫ్రెండ్, ఇద్దరు కలిసి తిరుగుతూ ఉండేవారు. దాంతో పోలీసులకి మరి రవీందర్ ఏమయ్యాడు, ఇక్కడ సుభాష్ చనిపోయాడు అనుకుంటే బతికొచ్చాడు, తలేమో ఇంతవరకు దొరకలేదు. సరే అని పోలీసులు అనుమానంతో సీసీ ఫుటేజీలు, సీసీ కెమెరాలు, ఫుటేజీలు ఇవన్నీ గమనించారు, చూశారు. చూస్తే డిసెంబర్ 16వ తారీఖు సుభాష్ రవీందర్ ఇద్దరూ కలిసి ఉండడం ఆ సీసీటీవీ ఫుటేజ్లో ఒక దాంట్లో రికార్డ్ అయింది. అది పోలీసులు చూశారు. అంటే సుభాష్కి రవీందర్ గురించి తెలుసు. కానీ ఇక్కడ ఊళ్ళో వాళ్ళందరూ సంతోషంతో మునిగిపోయి ఉన్నారు. ఆ టైంలో వెళ్ళి విచారిస్తే ఊళ్ళో వాళ్ళందరూ తిరగబడతారేమోనన్న ఉద్దేశంతో పోలీసులు సీక్రెట్గా సుభాష్ని పోలీస్ స్టేషన్ పిలిపించి విచారించారు. మొదట్లో సుభాష్ తనకేమీ తెలియదని చెప్పాడు. కానీ పోలీసులు తమ దగ్గరున్న సీసీటీవీ ఫుటేజ్ మొత్తం సుభాష్ ముందర పెట్టేసరికి సుభాష్కి చేసేదేమీ లేక, గత్యంతరం లేక జరిగిన నిజాన్ని బయట పెట్టాడు, కక్కాడు. అదేంటంటే సుభాష్కి పెళ్ళైంది. భార్య 2 సంవత్సరాల క్రితం ఏవో కారణాల వల్ల ఆత్మహత్య చేసుకుంది. సుభాష్కి ఎదుగొచ్చిన ఇద్దరు పిల్లలు ఉన్నారు.
సుభాష్ తన ఊరు పక్కనే ఉన్న ఒక మహిళని ప్రేమించాడు. ఆ మహిళ కూడా సుభాష్ని ప్రేమించింది. ఇద్దరూ ప్రేమించుకున్నారు, పెళ్లి చేసుకోవాలనుకున్నారు. కానీ సుభాష్ కుటుంబ సభ్యులు ఈ పెళ్లికి ఒప్పుకోరు. వాళ్ళ సాంప్రదాయాలు, కుటుంబ మర్యాదలు, ఆ ఊళ్ళో ఉన్న సాంప్రదాయాలు, కట్టుబాట్లు ఇవన్నీ అడ్డొచ్చాయి. దాంతో ఎదుగొచ్చిన పిల్లలు ఉన్నారు, అందుకే పెళ్లికి ఒప్పుకోరని ఇద్దరికి భయం వేసింది. కానీ ఇద్దరూ ఒకరిని విడిచి ఒకరు ఉండలేని పరిస్థితిలో ఉన్నారు. ఇద్దరు ఎలాగైనా సరే పెళ్లి చేసుకోవాలనుకున్నారు. దానికి సరే ఇక్కడ ఉంటే వీళ్ళు పెళ్లి కానివ్వరు, అందుకే వేరే చోటికి ఎక్కడికైనా పారిపోయి అక్కడికి వెళ్ళి పెళ్లి చేసుకుని ఎవ్వరికీ తెలియకుండా మరొక పేర్లు ఏమన్నా పెట్టుకుని గుట్టు చప్పుడు కాకుండా హ్యాపీగా ప్రశాంతంగా బతుకుదాం అని ఇద్దరు అనుకున్నారు. కానీ సుభాష్కి తాను ఎక్కడికి పారిపోయినా ఎక్కడికి వెళ్ళినా ఊళ్ళో వాళ్ళు, కుటుంబ సభ్యులు వెతుకుతారు, తనని పట్టుకుంటారు అన్న అనుమానం ఉంది. దానికోసం ఏం చేయాలని ఆలోచించాడు. ఒక ఖతర్నాక్ ప్లాన్ వేశాడు. ఆ ప్లాన్లో భాగంగా తాను చనిపోయినట్టుగా ఊళ్ళో వాళ్ళందరినీ నమ్మించాలి. తాను చనిపోయినట్టుగా ఊళ్ళో వాళ్ళందరినీ నమ్మించాలంటే మరొక వ్యక్తిని చంపేయాలి. ఎవరా అని బాగా ఆలోచిస్తే తన ఫ్రెండ్ రవీందర్ గుర్తుకొచ్చాడు. డిసెంబర్ 16వ తారీఖు సుభాష్ రవీందర్ని కలిశాడు. ఇక్కడ రవీందర్ కూడా ఆ ఊళ్ళోనే పక్క ఊళ్ళోనే పొలం ఉంది, ఒక డ్రైవర్గా పనిచేస్తూ ఉంటాడు. ఊళ్ళో వాళ్ళకి ఎవరి పొలం అన్నా దున్నాలంటే సుభాష్ దగ్గర ఒక ట్రాక్టర్ ఉండేది. ఆ ట్రాక్టర్ని అద్దెకిచ్చేవాడు. ఆ అద్దెకిచ్చిన ట్రాక్టర్ని రవీందర్ డ్రైవర్గా నడిపి పొలాలు దున్నేవాడు. ఆ దున్నినందుకు కూలీ తీసుకునేవాడు. డిసెంబర్ 16వ తారీఖు కూడా సుభాష్ చెందిన ట్రాక్టర్ని రవీందర్ ఎవరో ఒక పొలంకి కావాల్సి వస్తే అద్దెకు తీసుకుంటే ఆ ట్రాక్టర్తో పొలాన్ని దున్నాడు. ఆ రోజు సుభాష్ రవీందర్ని కలిసి పార్టీ చేసుకుందాం అనుకున్నాడు అన్నాడు. దానికి రవీందర్ ఒప్పుకున్నాడు. ఇద్దరూ రాత్రి అయిన తర్వాత బాగా మద్యం సేవించారు. రవీందర్ మద్యం మత్తులో ఉన్నాడు. అదే అదనుగా భావించి సుభాష్ కొడవలితో రవీందర్ని పొడిచి కోసి చంపేశాడు. ఆ తర్వాత రవీందర్ తలని నరికి వేరు చేశాడు. రవీందర్ డెడ్ బాడీకి ఉన్న దుస్తులన్నింటినీ విప్పేశాడు. తాను వేసుకున్న దుస్తుల్ని రవీందర్ డెడ్ బాడీకి తొడిగాడు. రవీందర్ మొండాన్ని ఆ ట్రాక్టర్ వెనుక ఉన్న రోటావేటర్కి కట్టేసి దున్నాడు. దాంతో రవీందర్ డెడ్ బాడీ ముక్కలు ముక్కలైపోయింది. ఇక్కడ రవీందర్ బట్టలు తను వేసుకోలేదు. వేసుకున్నాడంటే ఊళ్ళో వాళ్ళందరూ గుర్తుపడతారని అలాగే రవీందర్ బట్టలు తీసుకున్నాడు. రవీందర్ తల నరికిన తలని అలాగే కొడవల్ని ఈ మూడింటిని తీసుకుని ఊరి చివరిలో ఉన్న ఒక కాలువలో బావిలో పడేశాడు. ఆ తర్వాత ఇక్కడ సుభాష్ నగ్నంగా ఉన్నాడు. రవీంద్ర బట్టలు వేసుకోలేదు. రవీంద్ర బట్టల్ని బావిలో పడేశాడు. అలాగే నగ్నంగా నడుచుకుంటూ వెళ్ళాడు. దారిలో ఒక వ్యక్తి ఎదురు పడితే అతని దగ్గర నుంచి ప్యాంట్ తీసుకున్నాడు. అలాగే ఒక షాలువ తీసుకున్నాడు. ఎందుకంటే అది డిసెంబర్ నెల, చలిగా ఉంది. అలా వేరే వ్యక్తి నుంచి తీసుకున్న ప్యాంటు వేసుకుని ఆ షాలువ కప్పుకొని పక్క ఊళ్ళో ఉంటున్న తన ప్రియురాల దగ్గరికి వెళ్ళాడు. వెళ్ళి ఇద్దరము లేచిపోయి ఎక్కడికన్నా వెళ్ళి పారిపోయి పెళ్లి చేసుకున్నాను అన్నాడు. దానికి ప్రియురాలు ఒప్పుకుంది. ఇద్దరు కలిసి ఎక్కడికో దూరంగా వెళ్ళిపోయి ఒక హోటల్ తీసుకుని ఆ హోటల్లో 3 రోజుల పాటు ఉన్నారు. ఈ 3 రోజుల్లో సుభాష్ తన ప్రియురాలతో ఇక మన కుటుంబ సభ్యులు కానీ ఊళ్ళో వాళ్ళు కానీ ఎవ్వరూ పట్టుకోలేరు, అని అన్నాడు. ఎలా, ఎందుకు అని అడిగితే, నేను చనిపోయినట్టుగా ఊళ్ళో వాళ్ళందరినీ నమ్మించాను, అందరూ నేను చనిపోయాను అనుకున్నారు, నా డెడ్ బాడీకి అంత్యక్రియలు కూడా జరిగిపోయాయి, సంతాప సభ కూడా చేసేస్తుంటారు అని చాలా ఉత్సాహంతో ఉల్లాసంగా చెప్పాడు. దానికి ఆ ప్రియురాలు, ఏంటి ఎలా నువ్వు చనిపోయినట్టుగా ఈ ఊళ్ళో వాళ్ళు ఎలా నమ్ముతారు ఏంటంటే జరిగిందంతా చెప్పాడు. నేను చనిపోయినట్టుగా నమ్మించడానికి నా ఫ్రెండ్ రవీందర్ని చంపేసి అతడికి ఆ డెడ్ బాడీకి నా బట్టలు తొడిగాను, నేను అనుకుని అంత్యక్రియలను చేసేశారు, సంతాప సభ కూడా ఏర్పాటు చేశారని ఉన్న నిజాన్ని కక్కేసరికి ఇక్కడ ప్రియురాలు కంగు తింది. కథ అక్కడే అడ్డం తిరిగింది. ఇక్కడ ఈ ప్రియురాలు ఎప్పుడైతే సుభాష్ ఉన్న నిజాన్ని చెప్పాడో తను భయంతో ఆలోచించింది. తను బతికుండడం కోసం, తాను చనిపోయినట్టుగా ఊళ్ళో వాళ్ళని నమ్మించడం కోసం తన ప్రాణ స్నేహితుడిని చంపేశాడంటే రేపొద్దున్న నన్ను కూడా ఏమైనా చేస్తాడేమో అన్న భయం ఆ ప్రియురాలు కలిగింది. కానీ ఆ భయాన్ని పైకి కనిపించనీయకుండా తన ప్రియుడైన సుభాష్తో, సరే నువ్వు నన్ను నా ఇంట్లో దింపేసేయి, మనము ఈ విషయం సద్దుమణిగిన తర్వాత అప్పుడు ఎక్కడికైనా పారిపోయి పెళ్లి చేసుకుందామని అతనికి నచ్చజెప్పింది. ఇక్కడ సుభాష్ తన ప్రియురాల్ని మనస్ఫూర్తిగా ప్రేమించాడు, తన మాటని కాదనలేకపోయాడు. అందుకే తన ప్రియురాలను తీసుకుని ఊళ్ళోకి తీసుకెళ్లాడు, ఇంట్లో అప్పచెప్పాడు. ఆ తర్వాత ఎక్కడికి వెళ్ళాలి, ఎక్కడికి వెళ్ళినా తను గుర్తుపడతారు, తను ఊరికి వెళ్ళలేడు, తనని ఆల్రెడీ చనిపోయాడని అందరూ అనుకుంటున్నారు. అందుకే రాత్రిపూట 20 కిలోమీటర్లు నడుచుకుంటూ తన చెల్లెలింటికి వెళ్ళి కొన్ని రోజులు అక్కడ ఆశ్రయం పొంది ఆ తర్వాత తన ప్రియురాలను తీసుకుని ఎక్కడికైనా పారిపోదాం అనుకున్నాడు. తన చెల్లెలింటికి వెళ్ళి తలుపు తట్టాడు. తలుపు తీసింది. ఎదురుగా ఉన్న తన అన్నం చూసి దయ్యమని స్పృహ తప్పి పడిపోయింది. ఆ తర్వాత మెలకువ వచ్చింది, జరిగిన విషయం తెలుసుకుంది. ఆ తర్వాత పోలీసులకి విషయం తెలిసి జరిగిన నిజమంతా బయటపడింది. పోలీసులు ఇప్పుడు సుభాష్ మీద కేసు నమోదు చేశాడు, జైలుకి పంపించారు. ప్రస్తుతం సుభాష్ జైల్లో ఉన్నాడు. ఇక్కడ ఎవరి కోసమైతే తాను చనిపోయినట్టుగా ఊళ్ళో వాళ్ళని నమ్మించాలనుకున్నాడో తను తన ప్రియురాలు ఇప్పుడు దక్కదు, జీవితాంతం తన ప్రియురాల్ని చూడలేడు, తన ప్రియురాల్ని పెళ్లి చేసుకోలేడు. మరోపక్క తన ప్రియురాలు కోసం తాను నమ్మిన తన ప్రాణ స్నేహితుణ్ణి చంపేశాడు. అమాయకుడైన రవీందర్ సుభాష్ చేతిలో చనిపోయాడు. ఇలా తామిద్దరూ పెళ్లి చేసుకోవాలనుకున్నప్పుడు వాళ్ళు ధైర్యం చేసి పారిపోయి ఎక్కడికన్నా వెళ్ళిపోయి పెళ్లి చేసుకోవాల్సింది. ఒకవేళ ఎవరైనా అడిగితే ధైర్యంగా అవును మేమిద్దరము ప్రేమించుకున్నాం, మేమిద్దరం కలిసి బతుకుండాలనుకుంటున్నాము, కలిసి జీవించాలనుకుంటున్నామని ధైర్యంగా సమాధానం చెప్పుకోవాల్సింది. కానీ ఒక ఖతర్నాక్ ప్లాన్ వేసి, ఒక తుచ్చమైన ప్లాన్ వేసి తన ప్రాణ స్నేహితుల్ని తన కోసం, తన స్వార్థం కోసం చంపేశాడు. ఇప్పుడు ఇక్కడ ప్రియురాలు కూడా తెలివిగా ఎప్పుడైతే తనని ఎవరినైతే పెళ్లి చేసుకోవాలనుకుందో అతడు తమ కోసం ఇంకొకరిని చంపేశాడంటే రేపొద్దున కాపురం చేసిన తర్వాత తనను కూడా చంపేస్తాడని తెలివిగా ఆలోచించింది. సుభాష్ని దూరంగా పెట్టింది. ఇప్పుడు సుభాష్ జీవితాంతం ఆ ప్రియురాల్ని కలుసుకోలేడు, పెళ్లి చేసుకోలేడు, జీవితాంతం జైల్లో ఉండాల్సిన పరిస్థితిని చేజేతులారా తెచ్చుకున్నాడు, కొని తెచ్చుకున్నాడు.
కాబట్టి కొన్ని విషయాల్లో ఆచితూచి ఆలోచించాలి, ఆలోచించి నిర్ణయం తీసుకోవాలి. అంతేకాని ఇటువంటి స్వార్థానికి పోతే ఇటువంటి అనర్థాలు జరుగుతాయి. రేపొద్దున సుభాష్కి ఉరిశిక్ష పడచ్చు, లేదంటే యావజ్జీవ కారాగార శిక్ష అన్న పడచ్చు. ప్రస్తుతం కేసు కోర్టులో నడుస్తుంది, ఇంకా తీర్పు రాలేదు. బహుశా తీర్పు రావడానికి ఒక 2 సంవత్సరాల టైం పట్టచ్చేమో. ఒక 2 సంవత్సరాల్లో తీర్పు వచ్చేసినా చాలా అద్భుతమే అని చెప్పుకోవాలి ఇప్పుడున్న పరిస్థితుల్లో. ఇది ఈ కథ. ఈ కథ మీద మీ అభిప్రాయాన్ని తప్పకుండా తెలియజేయండి. మరో నిజమైన కథతో నేను మళ్ళీ మీ ముందుంటాను. అప్పటిదాకా మీరు మీ కుటుంబ సభ్యులు క్షేమంగా, సురక్షితంగా, అప్రమత్తంగా ఉండాలని కోరుకుంటూ మీ హర్షవర్ధన్.